All india bbj సేవ గ్రూప్కి గ్రూప్ సభ్యులకి, అలాగనే గ్రూప్లో ఉన్న మన కేడీఆర్ గారికి, మన మోతి భిక్షం గారికి, అలాగే పేరల నాగులు గారికి, మన తూరపాటి మారేష్ గారికి, తూరపాటి మొగులాల్ గారికి, అలాగే గంజాయి శ్రీనివాసరావు గారికి, మరి ప్రత్యేకంగా మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు మన కళ్యాణి వెంకటేశ్వరరావు గారికి మన ప్రముఖుడిగా మనం ఎన్నుకున్నందుకు ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన సిరిగిరి దుర్గ అనే అమ్మాయికి ఆరోగ్య నిమిత్తంలో బాగోపోతుంటే మన కళ్యాణి వెంకటేశ్వరరావు గారు వాళ్ళు ప్రముఖుల్ని గ్రూపులో ఉన్న గ్రూప్ అటెండర్లు కూడా సంప్రదించి అలాగనే మనకి ఆల్ ఇండియా గ్రూపులో పెడతాం కూడా జరిగింది. అలాగనే ఆ బాబాయ్ ద్వారాగా అందరూ కూడా స్పందించారు. స్పందించి ప్రతి ఒక్క రూపాయి కూడా ఎవరికి వాళ్ళు సహకారం చేసి ఈ రోజున పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మన కళ్యాణి వెంకటేశ్వరరావు ద్వారాగా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మనకి వచ్చినాయి. అలాగనే ఈవేళ ఆ డబ్బులు అందజేస్తున్నాం. అలాగనే ఆమెకు ఆరోగ్యం కూడా కోలుకొని ఆమె ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా ఆమెకు ఆరోగ్యం బాగుండి వాళ్ళ కుటుంబం నిమిత్తంగా మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగనే ప్రత్యేకంగా మాకు ఈ ప్రముఖుడిగా నన్ను ఎన్నుకున్నందుకు మన మోతి భిక్షం గారు ఈ గ్రూప్లో యాడ్ చేసినందుకు ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు. అలాగనే అంబేద్కర్ కోనసీమ జిల్లా గ్రూప్లో అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా నన్ను చేసినందుకు ఈ గ్రూప్లో ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా మన మోతి భిక్షం గారికి ప్రత్యేకంగా వందనాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగనే మన పశ్చిమ గోదావరి జిల్లా కళ్యాణి వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు చెప్తున్నామండి. ఎందుకంటే
ఇలాగ ఈ పాపకి మాత్రం ఈ డబ్బులు అందచేస్తున్నామండి. మనలో గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా ఏ ఈ గ్రూప్ పెడితే అందరూ కూడా సంధించాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం.
ఓకే.
All india గ్రూపులో ఉన్నటువంటి సభ్యులకి అందరికీ నాకు అవకాశం ఇచ్చినటువంటి మా ముగ్గు శ్రీను అన్నయ్య గారికి, జిల్లా అధ్యక్షులు గారికి, తర్వాత మన కళ్యాణి వెంకటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఆల్ ఇండియా బీబీజీ గ్రూపులో ఎన్నో సేవలు అందిస్తున్నారు. తర్వాత మన చిక్కాల మన సిరుగురు దుర్గా ఇలాగా యాక్సిడెంట్ అయ్యింది, బండి మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యింది. ఆ ఒక యాక్సిడెంట్ నిమిత్తం అనేది మన కళ్యాణి వెంకటేశ్వరరావు గారు చూసి అది స్పందించి ఇలాగ మన ఆల్ ఇండియా సేవా గ్రూపులో పెట్టడం జరిగింది. ఆ ఒక ఆల్ ఇండియా సేవా గ్రూపులో కూడా అందరూ కూడా స్పందించి పాపకి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో అందరూ కూడా ఎవరు తోసిన వాళ్ళు విరాళం కూడా పంపించారు. అదేవిధంగా ఇంకా చాలామందికి వాళ్ళు ఆ ఒక గ్రూపు తరపున సహాయం చేయాలని కోరుకుంటూ, ఈ ఒక సమస్య అనేది కూడా ఇంకా మాకు కూడా ఎవరికి తెలియదు. ఈ ఒక సమస్య అనేది తెలిస్తే మా ఒక బీబీజే గ్రూపులో కూడా పెట్టడం జరుగును. బీబీజీ గ్రూపు తరపున కూడా చాలామంది కూడా ఇటువంటి విషయాల్లో స్పందించడానికి ముందుకు వస్తారు.
అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. పాపం వాళ్ళది ఆర్థికమైనటువంటి సమస్యలు ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఈ విషయం అనేది నాకు ఉదయం అన్నయ్య గారు తెలియజేయడం జరిగింది. మనం ఇటువంటి విషయాల్లో ప్రతి ఒక్క విషయంలో కూడా మనం ముందుగానే ప్రయాణం చేస్తాం. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మా బీబీజే గ్రూప్లో కానీ, తర్వాత ఆల్ ఇండియా సేవా గ్రూప్లో కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.